ఆవాలను రహస్యంగా మీరు ఈ ప్రదేశంలో విసిరేసినట్లయితే మీకు ఇష్టమైన వారు మిమ్మల్ని ఎంత పట్టించుకోవట్లేదు, మాకు అసలు ఫోన్ చేయట్లేదు అక్క, మాకు మెసేజెస్ చేయట్లేదు, వాళ్ళ దగ్గర నుంచి మాకు ఎటువంటి రెస్పాన్స్ అనేది ఉండట్లేదు, వాళ్ళు అలా మాట్లాడకపోతుంటే మాకు అసలు ఏ పని మీద కూడా కాన్సన్ట్రేషన్ అనేది కుదరట్లేదు అని చెప్పేసి ఏంటంటే పదే పదే వాళ్ళని గుర్తు చేసుకుంటా చాలా మానసికంగా ఇబ్బంది పడతా ఉంటారు. ఇలాంటివి ఏంటంటే ఎవరికి చెప్పుకోలేరు. చెప్పుకుంటే ఇళ్లలో ఎవరికైనా చెబితే ఏంటంటే తిడతారు, అసలు ఎవరు వినను కూడా వినరు. వీళ్ళకేంటంటే వాళ్ళే గుర్తొస్తూ ఉంటారు, వాళ్ళే ప్రపంచంగా బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే కనీసం రోజులో ఒక్కసారైనా మాట్లాడుతుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ వాళ్ళు ఏంటంటే చాలా బెట్టుగా చాలా మొండిగా ఉంటా ఉంటారు. ఎంత చేసినా కూడా వాళ్ళని దారిలోకి తీసుకురావటం అంటే అంత ఈజీ అయినటువంటి పని కాదు. కొంతమంది ఏంటంటే వాళ్ళకు కూడా బాగా ఇష్టం అనేది ఉంటుంది కాబట్టి కాసేపు కూసేపు అలిగినా దారిలోకి వస్తారు. కొంతమంది ఏంటంటే మహా మొండిగా ఉంటారు. అలాంటి వాళ్ళని దారిలోకి తీసుకురావటం కోసం ఇవాళ ఆవాలతో ఈ పరిహారం అనేది చాలా పవర్ఫుల్గా పనిచేసింది. అది ఎలా చేయాలి ఏంటనేది మన ఛానల్ పేరు కింద వీడియో లింక్ ఇస్తున్నాను, అందులో క్లియర్గా చెప్పాను. లింక్ ఓపెన్ చేయడం కుదరకపోతే పక్కనే మన షార్ట్స్ పక్కనే వీడియోస్లో ఉంటుంది మన ఛానల్లో, అందులో క్లియర్గా చెప్పాను. అస్సలు మిస్ అవ్వద్దు.